అయితే ఇక్కడ మదర్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు మీ పర్సనల్ మాట్లాడొచ్చు కదా, శోభిని గురించి, మీ డాటర్ గురించి.
అదే చెప్పాను కదా, I'm very proud of my children, I'm very proud of my family, I'm very proud of my in-laws and I'm very close to them also. కానీ it's my policy now for past 2.5 years not to talk about them, not to reveal much about them.
Yeah, so
They need to have a private life.
Exactly.
మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ప్రైవేట్ Life పాడైపోతుంది సెలబ్రిటీస్కి, మర్డర్ వరకు వచ్చేసింది.
I know. అవును.
ఎందుకండి? Let them live let them live normal life.
నేను అనేది exactly.
ఇప్పుడు my son is going to school, అక్కడ వచ్చి అందరూ "When will your mother come?" అని వాడిని అడుగుతూ ఉంటే పాపం కదా.
అవును, ఎదురు చూస్తూ ఉంటారు.
Let him live a normal life.
నేను అనేది ఇది అదర్ యాంగిల్లో, తనకి హాస్పిటలైజ్డ్ అయ్యారు, ఆ తర్వాత రికవరీ అయ్యారు. ఆ ఒక ట్రామా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యామిలీస్కో వీళ్ళ కోసం మాట్లాడాలి అంటే, శోభిని ఎంత స్ట్రాంగ్గా ఉందో ఆ టైంలో అంతకు మించి మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, తనకు సపోర్టింగ్ ఒక పిల్లర్ లాగా ఉన్నారు కదా. ఇప్పుడు అందులోంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా పర్సనల్ కేర్ తీసుకోవాలి అంటే cancers maybe different different cancers అనేవి ఉంటాయి. ఉమెన్కి సంబంధించి ఉన్నటువంటి సర్వికల్ క్యాన్సర్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. చాలా వరకు హైడ్ చేసుకుంటారు, ముందు దాకా వెళ్ళరు, దీనికి ఇంకేదో రీజన్ అయ్యి ఉంటుంది అనే దాంతో వాళ్ళని వాళ్ళు ఏదో సమాధానం చెప్పుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
My mother die like that.
ఓ.
మీరు చెప్పినట్టే అయింది. మా అమ్మకి థైరాయిడ్ క్యాన్సర్. పెళ్ళి అయ్యే ముందు వన్ సైడ్ థైరాయిడెక్టమీ చేశారు.
ఓకే.
ఇంకో సైడు పెళ్ళి అయిన తర్వాత పిల్లలంతా పుట్టిన తర్వాత నువ్వు వచ్చే అది చేద్దామని చెప్పి పంపించారు డాక్టరు.
సెటిల్.
కానీ అలా బ్రతుకులో, అలా జీవితంలో
యా,
హస్బెండు, చిల్డ్రను, బాధ్యతలు, కోర్టుకు వెళ్ళడం, రావడం, వర్కు, ఇంటిని ఇది చేయాలి, సపోర్ట్ చేయాలి అని డైలీ రోజు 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 పోస్ట్పోన్ చేసి పోస్ట్పోన్ చేసి ఏ రోజు ఫైనలీ సీరియస్గా అయ్యి ఇంకా తప్పదు అని వచ్చే ఒక ఆ పూట వచ్చింది కదా, అప్పుడు టూ లేట్ అయిపోయింది.
పోస్ట్పోన్ చేసి. అవును.
ఆల్మోస్ట్ 30 ఇయర్స్ దాచింది.
ఓ గాడ్.
ఆల్మోస్ట్ 27 ఇయర్స్ దాచింది.
అయ్యా.
మర్చిపోయింది. ఇదే ఎప్పుడైనా చేసుకుంటాంలే చేసుకుంటాంలే అని మర్చిపోయింది. Finally when she fell down, we're finding out it has increase to thyroid cancer అనేది ఇక్కడ తీసేస్తే అయిపోయే ఒక చిన్న విషయం అది.
చిన్న థింగ్.
బ్లడ్ అంతా వచ్చేసింది, బాడీ అంతా ఎక్కడెక్కడో మెటస్టస్ అయ్యి. Then we're cutting her hand, we're making brain surgery. 6 years అలా కొంచెం బ్రతికించాము.
ఓ.
తర్వాత అయ్యో బాగానే
Beyond control.
ఎందుకు అది చెప్తున్నానంటే, మీరు చెప్పిందే అదే కదా.
ఎగ్జాక్ట్‌లీ.
లేడీస్ వచ్చి they will not take care of themselves. కనీసం ఒక ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకోవడం కూడా తర్వాతే చేసుకుందాం, first we have to bag pack, lunch bag pack చేయాలి, ఇది బట్టలు ఉడకాలి, ఏమైనా ఇదా చేస్తూ ఉంటారు.
complete చేద్దాము.
బిల్స్ అంతా పే చేసామా అని. ఇంకా వర్కింగ్ ఉమెన్ అంటే ఇంకా డబుల్ యాక్షన్. ఇంటికి వస్తే ఇల్లాలు, బయటికి వెళ్తే ఎంప్లాయీ.
జాబ్ చేయాలి.
అది they have to take care of themselves. At least working ఉమెన్కి ఆఫీస్ ద్వారా some mandatory health checkups are there.
Exactly.
They have to do it, will come to their work place, they have to do. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంటిని మాత్రం చూసుకు, హౌస్ వైఫ్ వాళ్ళకి they have to take care. This is not my husband will take care of me, my children will take care of me. No, self care, we have to take care of ourselves.
So మీరు ఎలాంటి యూజువల్‌గా 40 క్రాస్ అయ్యాయి అనుకుంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఈవెన్ యంగర్ ఏజ్‌లో కూడా వస్తుంది అనుకుంటే, ఎవ్రీ 6 మంత్స్‌కి ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. అలాంటిది మీరు ఏం చేయించుకు
లేదు. లేదు. సి, ఇప్పుడు మ్యామోగ్రామ్ చేయాలి ఎవ్రీ ఇయర్ అంటున్నారు. ఎవ్రీ ఇయర్ అంతా చాలా అది Expensive.
expensive.
So master health checkup అయితే ఇయర్లీ వన్స్. ఇలాంటి ఎకో, ఈసీజీ, మ్యామోగ్రామ్ ఇలాంటివి నేనే 3 ఇయర్స్కి వన్సే చేస్తున్నా. బట్ ఫిజికల్ టెస్ట్ మనం స్నానం చేస్తున్నప్పుడు అలాంటిది.
సెల్ఫ్ టెస్ట్ అనేది. సో మనం అదర్ ఇష్యూస్ గురించి కూడా మాట్లాడుకుంటే, 33 ఇయర్స్‌లో మీ డ్రీమ్ అనేది కంప్లీట్ అయిపోయిందా? లేదు ఇంకా ఇది చేయాల్సి ఉండే, ఇదేదో మిస్ అయింది?
రజనీ గారితో నటించలేదు.
రజనీకాంత్ గారితో.
రెండు so many times I got opportunity, but what to do, luck is not there, luck is not on my side. So అది ఒక్కటి మిగిలిపోయింది ఇన్ ప్రొఫెషనల్ లైఫ్. పర్సనల్ లైఫ్లో ఎన్నో ఆశలు ఉంటాయి, అదంతా రావు. It's okay.
అదొక్కటే ఉంది ఫుల్‌ఫిల్ అవ్వాల్సింది.
అవును.
ఒక్కసారి ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళి చూసుకుంటే, 92లో అనుకుంటాను కదా మీరు ఈ కాంపిటీషన్స్‌కి వెళ్ళింది. మిస్ చెన్నై అయ్యారు.
Miss India also.
Miss India కూడా వెళ్ళారు. ఇవన్నీ అయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ నుంచి వచ్చారు. బట్ ఇన్ని చేసినప్పటికి కూడా మిగతా వాళ్ళు చెయ్యనివంటి ఒక 2, 3 ఏమంటారు, టిపికల్‌గా ఉన్నటువంటి థింగ్స్ you do. అనలిస్ట్‌గా ఉన్నారు. పాలిటిక్స్ గురించి మాట్లాడతారు. సొసైటీ గురించి మాట్లాడతారు. వీటన్నిటికీ మించి ఒక క్విజర్‌గా కూడా ఉన్నారు. ఆ ఇంట్రెస్ట్ ఏంటసలు?
క్విజర్ అంతా కాంజెనిటల్ డిఫెక్ట్ అండి. పుట్టినప్పటి నుంచి అది నాతోనే ట్రావెల్ అవుతూ ఉంది. So quizzing is my favourite hobby.
And last week I won one quiz in Hyderabad, my first quiz in Hyderabad.
Okay. ఆహా!
So no, open quiz.
Schools. ఆ! ఎక్కడ?
We have a quizzing club.
Open. Okay. Okay.
It's called K Circle. We have a quizzing club.
హ్మ్.
So <laughs> అలా no, K Circle is there.
K circle is Kasturi's అంతేనా? ఆ! కాదా?
I Kasthuri just came this year.
<laughs> Okay. Okay. ఆ!
<laughs> Yeah, but I like to quiz. I'm not bad. I'm very interested in it and therefore I'm good also.
హ్మ్.
And something తలకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ ఇవ్వాలి కదా.
హ్మ్. ఎక్సర్‌సైజ్ అనేది ఉంటుంది.
అవును, బుర్రకు కూడా ఇవ్వాలి కదా.
హ్మ్.
I do some other things also. Analyst politics గురించి అది హాబీ కాదు.
ఆ!
I'm going to and I'm just so close to being, I will contest. That is the goal. అంటే అది చెప్తే ఇప్పుడు పొగురుగా అనిపిస్తుంది, but my goal is to enter electoral politics.
ఆ! హ్మ్. ఎక్కడ? ఏ స్టేట్ నుంచి?
పుట్టిల్లా మెట్టిల్లా అనేది ఇంకా డిసైడ్ చేయలేదు.
<laughs> ఏ పార్టీ కూడా డిసైడ్ అవ్వలేదు ఇంకా.
I'm a right wing thinker అండి.
Okay. Yeah!
So Yes.
We got the answer. మనం ఇన్ని మాట్లాడుకున్నప్పుడు మదర్ గురించి చెప్పుకున్నాము, ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఫాదర్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా!
అబ్బా, actually I'm a xerox copy of my father. I look just like my dad. నేను నాన్న పోలికే.
హ్మ్.
మేము ఇద్దరండి,
హ్మ్.
నేను నా తమ్ముడు. నాకెలా అనిపిస్తుందంటే మా ఫాదర్లో 50% నాకు వచ్చింది, 50% తనకి వెళ్ళింది.
హ్మ్.
He was a great guy, super guy.
హ్మ్.
చాలా బుద్ధివంతులు, ఐఐటి,
హ్మ్. ఓహ్!
వెరీ బ్రెయినీ. అంటే మా ఫ్యామిలీలో అయితే మా ఫాదరు, మా మేనత్త, మా వాళ్ళు అందరూ కంపేర్ చేసుకుంటే నేనే తక్కువ. మా బ్రదరు అందరూ బ్రెయిన్స్ అన్నమాట.
హ్మ్.
నేను బ్రెయినే కానీ నేనే తక్కువ.
Okay. హ్మ్.
So my father used to speak 10 languages, నేను ఓన్లీ 9.
హ్మ్.
సో ఇంకా father is
ఆ ఒక్క లాంగ్వేజ్ ఏంటి? ఆ ఒక్క లాంగ్వేజ్ ఏంటి Oh!
Czech. He used to speak Czech, Russian, ఒక్క లాంగ్వేజ్ కాదు.
హ్మ్.
He used to speak Bengali, Czech, Russian and all. I don't know any of those languages.
హ్మ్.
I know Spanish, German.
Okay. హ్మ్.
So అలా లెక్క వచ్చింది. కానీ నాకు బెంగాలీ తెలీదు, రష్యన్ తెలీదు, చెక్ తెలీదు.
హ్మ్.
అదంతా ఆయన మాట్లాడేవారు.
నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి అని కాదు, I want to be like father అని డైలీ ట్రై చేస్తాము, ప్రయత్నిస్తాము.
హ్మ్.
But it's not possible. Give up ఎప్పుడు.
హ్మ్.
At least I look like him.
Yeah! So Kasturi డెఫినిట్‌గా.
I'll give you a photo. You can see we are just like each other.
డెఫినిట్‌గా. కస్తూరి గారు మమాస్ పెట్టా? డాడ్స్ పెట్టా?
Mother's pet.
హ్మ్.
I had a very good father, but my mother was not my mother.
హ్మ్.
My mother was my best friend.
Okay. Okay.
So we were best friends.
హ్మ్.
నాకు my mother పెట్టు, మా మదర్కి నేను పెట్టు.
హ్మ్. ఫిల్మ్ ఇండస్ట్రీలోకొస్తున్నారు, లేకుంటే మోడలింగ్ చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు? Father or mother?
Father.
Oh! Okay.
Entire family, everybody was against it.
హ్మ్.
పెళ్ళి కాదు,
బ్యాడ్ రిమార్క్స్ ఉంటాయి.
గాసిప్ వస్తుంది,
హ్మ్.
క్యారెక్టర్ గురించి అందరూ ఏవైనా మాట్లాడతారు అని బెదిరిస్తే, My father said, ఎవరు మాట్లాడితే ఏంటి, నాకు అమ్మాయి గురించి నాకు తెలుసు, నమ్మకం ఉంది, అది నిప్పు లాంటిది, అలాగే ఉంటుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. నమ్మకముంది. హ్మ్. హ్మ్.
సో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను అనేది నాకు పెద్దగా, అది ఒక పొగరే నాకు.
హ్మ్. హ్మ్. ఏమంటారు ఇన్నేళ్ళు చూసిన తర్వాత మీ ఎక్స్‌పీరియన్సెస్, మీ మూవీస్, సీరియల్స్ ఇవన్నీ చూసిన తర్వాత what was his reaction?
He is not there.
Oh! అప్పుడేమనుకునేవాళ్ళు?
18 years ago.
Oh!
So
Okay. So sorry.
అప్పుడు యా, పెళ్ళి చేసుకొని కంగారు కంగారుగా ఒక పిల్ల కూడా పుట్టించాం, because he was also not well.
హ్మ్.
Parkinson's వచ్చింది.
ఓహ్!
So mother and father are counting their days అని మాకు తెలిసిపోయి, నేను, my brother, both of us hurriedly we had babies so that they can see.
హ్మ్. చూడొచ్చు, ఆడుకోవచ్చు కొంచెం. యాహ్!
Movies, <laughs> so many things we did అండి. My father used to do all sorts of things. He will come, he will become, he's very good.
హ్మ్.
నేనే ఇంత మాట్లాడుతున్నానంటే ఆయన ఇంకా చాలా ఫన్నీ. ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ అలా లైట్ వెలిగిపోతుంది.
హ్మ్. ఆ వైబ్రెంట్‌గా కనిపిస్తూ.
సో మూవీస్లో నేను షూటింగ్ వెళ్ళాక everybody used to search, your father didn't come అని, because he's friends with all the unit people, with all the direction department.
okay. హ్మ్. జోవియల్‌గా ఉండి.
Pratap Pothen గారు మూవీలో అంతా, ఇప్పుడు ప్రతాప్ పోతన్ గారు కూడా లేకపోయారు.
హ్మ్. లేరు కదా!
అబ్బా, he used to search. I used to go alone for my, he's like, why didn't you bring your father అంటాడు అంటారు.
హ్మ్. హ్మ్.
Nice memories. Movies గురించి ఏంటి అలా ఏం చెప్పలేదు.
ఏమీ అనలేదు. హ్మ్.
He's not that interested in watching every. అది my mother, she is more artistic, more visually cued in.
హ్మ్. హ్మ్.
Songs అయినా, మ్యూజిక్ అయినా, విజువల్ అయినా, my mother, she was the more filmy person in the house.
yeah! హ్మ్.
Father was just happy, that's.
So మీరు వచ్చినటువంటి ఫ్యామిలీ ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన తర్వాత ప్రోగ్రెసివ్ థాట్స్ అనేవి, ఎందుకు అమ్మాయిని పిల్ల సినిమాల్లోకి పంపించాలి, అలా అయితే ఎలా అనేది పక్క సొసైటీయే కాదు, మీ ఓన్ క్లోజ్ రిలేటివ్స్ కూడా అంటారు కదా.
అందరూ.
ఆ టైంలో వాళ్ళకి ఫాదర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటి అసలు?
ఎవరు మాట్లాడితే ఏంటి, మా అమ్మాయి అయితే నిప్పు లాంటిది, మాకు తెలుసు, అది చాలు. ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి పని మాట్లాడడం మాత్రమే. అది మనం పట్టించుకుంటే మనం ఎలా బ్రతుకుతాము? ఏవైనా ఒకటి ఏదైనా చెయ్యకుండా దాని గురించి జడ్జ్మెంట్ పాస్ చేయకూడదు అనేవారు. My mother was an advocate. She was practicing in High Court. When she was a junior practicing with a very eminent lawyer, అక్కడ కుళ్ళు పడతారు. ఆ ఆఫీస్లో my mother only is the only lady.
Okay.
మిగతా వాళ్ళందరూ జెంట్స్. సారీ టు సే, ఇది అన్ని జెంట్స్ గురించి కాదు, కానీ ఒక లేడీగా డెడికేటెడ్గా వర్క్ చేస్తుంది my mother. ఎక్కడైనా జడ్జి దగ్గర వెళ్తే 100% she will get an order and come back. ఎందుకంటే హోంవర్క్ చేసి, అది చక్కగా ప్రెసెంట్ చేసి, నీట్గా ఒక జడ్జికి నచ్చినట్టు మాట్లాడి ఆ ఆర్డర్ తీసుకొస్తుంది.
పోస్ట్పోన్ చేయకుండా.
సో ఆఫీస్లో ఉన్న వాళ్ళని the senior lawyer used to say, "నేర్చుకోరా, నేర్చుకో. ఈ అమ్మాయి రెండు పిల్లలు కని ఇప్పుడు వచ్చింది, ఎలా చేస్తుంది, నేర్చుకోరా ఎదవాళ్ళారా" అని చెప్పేవారు. వాళ్ళకి చాలా కుళ్ళయింది. So they started talking obscenely about my mother.
Oh.
Her senior is encouraging her, why?
ఎందుకు?
Judge is giving order, why? అన్నీ అబ్సీన్ అబ్సీన్గా, మీకు అర్థం అవుతుంది కదా?
అవును, ఆ టాలెంట్ అవన్నీ కాదు, ఇంకేదో రీజన్ ఉంది.
Ladies will face this problem everywhere. So నా ఇంట్లో నేను ఇది చూసాను. So my mother one day ఏడుస్తూ వచ్చింది. వచ్చి my father దగ్గర చెప్పింది, "I will not go. రేపటి నుంచి నేను వెళ్ళను, నన్ను ఫోర్స్ చేయకండి.
నేను మానేస్తున్నాను.
నాకొద్దు. ఇంత బూతలు విని నేను వెళ్ళాలి, ఇలాంటి నానా విధంగా మాటలు మాట్లాడుతున్నారు, అది తట్టుకొని నేను వెళ్ళాలని లేదు, నేను వెళ్ళను." అంటే my father said, "నువ్వు వెళ్ళకుండా ఉంటే వాళ్ళకి అది గెలుపవుతుంది."
అవును కదా, నిజం అవుతుంది, నిజం అనుకుంటారు వాళ్ళు.
నిజం వదిలేయండి, వాళ్ళకి అది గెలుపు అవుతుంది. నువ్వు రాకూడదే అనే వాళ్ళు అదంతా మాట్లాడుతున్నారు, ఇదంతా నీకు టార్చర్ ఇస్తున్నారు. నువ్వు ఓటమి ఒప్పుకొని ఇంట్లో ఉండబోతున్నావా, బయటకు వెళ్ళి గెలవబోతున్నావా అని అడిగారు. అలాంటి ఒక మగాడు ఎక్కడ దొరుకుతారండి?
ఎగ్జాక్ట్లీ.
ఆ?
True, so true.
ఒక మొగుడుగా అయినా, ఒక ఫాదర్గా అయినా సేమ్ అలాంటి మోటివేషనల్ వ్యక్తి ఆయన. సో when 100% ఎలా పెళ్ళాన్ని నమ్మారు, అలా 100% నన్ను నమ్మారు, నా వెనక్కే ఉన్నారు. ఎవరు ఏం చెప్పినా ఒక పెద్ద గాసిప్ వచ్చేసింది. ఇది ఎవరికీ తెలీదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అనండి తమిళనాడులో. ఆయనకి అప్పుడే 60 ఉంటుంది, నాకైతే 19. పెద్ద గాసిప్ వచ్చేసింది. That person నన్ను ఉంచుకున్నట్టు, నాకు ఏదో ఇల్లు కొన్ని ఇచ్చినట్టు, ఎక్కడో లండన్లో సంథింగ్ అండ్ ఆల్ పెద్దగా అది అంటే ఇప్పుడులాగే అది it's not నిజం అని ఉండాలి అవసరం లేదు, స్వరస్యంగా ఉంటే it will spread. అలా ఎవరైనా వచ్చి నన్నే అడుగుతున్నారు, పెద్ద నాకు సిఫారసు చేయండి, నాకు ఒక కాంట్రాక్ట్ ఇప్పించండి అంతా అడుగుతున్నారు.
ఓ.
ఎంత సిగ్గుగా ఉంటుంది నాకు, ఎంత సిగ్గుగా ఉంటుంది.
అవును.
ఆ టైంలో నా తోడు ఉన్నది నా ఫాదర్.
సచ్ ఎ గ్రేట్ థింగ్ అండి నిజంగా.
సో నాకు దానివల్లనే పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసి పంపించారు. My mother is not like my father, అంత బ్రేవ్ కాదు. అంటే she is a lawyer కదా, ప్రతిరోజు అందరినీ కలిసే ఫేస్ చేస్తున్నారు కదా, she knows how people think.
ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు కదా!
So immediately ఆ గాసిప్ రాగానే నాకు వెతకడం మొదలు పెట్టారు. 2.5 ఇయర్స్లో పెళ్ళి. చాలు చాలు నువ్వు నటించింది అల్లు లేకపోతే పెళ్ళి కాదు.
అవును కదా! సో, ఏదైతే ముందు భయపడ్డారో, ఎవరైతే కామెంట్స్ చేస్తారనుకున్నారో అవన్నీ వచ్చేసరికి ఇంటి దాకా వస్తున్నాయి. They can't take it. ఇంకా ఆ టైంలో కాలేదు ఇంకా. అండ్ హస్బెండ్ వైపు నుంచి ఎలా అనిపించింది అప్పుడు?
They don't care.
ఓ.
పెద్దరికం అంటే పెద్దరికం అండి.
అవును.
మనం ఎలా ఉన్నామో, మన మనస్తత్వం ఎలా ఉందో అలాగే మనం అవతల వాళ్ళని అనుకుంటాము. మా మైండ్లో చెత్త ఉందనుకోండి, అందరూ చెత్తగానే మనకు కనిపిస్తారు.
నిజం.
మనం పెద్దరికత్వంతో ఉంటే అందరూ మనకి నిజాయితీతో కనిపిస్తారు. మా ఇన్లాస్ అయితే పెద్దవాళ్ళు. మా ఆయన అయితే he saving lives, he doesn't have to worry about this.
Exactly. ఇవన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం ఆలోచించాల్సి
నా గురించి వాళ్ళకి తెలుసండి.
You know what you are and మాకు కూడా తెలిసింది మీరేంటి అనేది. చాలా హిడెన్ థింగ్స్ అనేవి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చెప్పారు. Thank you so much Kasthuri గారు.
Thank you కవిత గారు, always a pleasure talking to you.
Thank you so much అండి. మీరు ఇలాగే కంటిన్యూ చేయండి. ఇలాగే బోల్డ్‌గా మాట్లాడండి. నాకు ఒక మాట చెప్తాను కంక్లూడింగ్‌లో.
మీరు అంత చెప్పి ఇప్పుడు మీ కళ్ళు ఏమొస్తుంది?
ఎగ్జాక్ట్‌లీ. నేను అదే అనబోతున్నాను.
నవరసాలు అంటారు కదా, అన్నీ ఉంటాయి అందులో. హాస్యం ఉంటుంది, భయం అనేది ఉంటుంది, జాలి అనేది ఉంటుంది, ప్రతిదీ కరుణ దగ్గర నుంచి అన్నీ నాకు కనిపించాయి ఇప్పుడు కస్తూరి గారిలో. Thank you so much అండి. నిజంగా జస్ట్ బీ you, మీరు అలాగే ఉండండి, ఇలాగే కంటిన్యూ చేయండి ప్రతిదీ కూడా. Thank you so much, best wishes to you, more power to you అండి.
Thank you అండి. చాలా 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 Thank you.
Thank you so much.